ఒక వ్యక్తి బుద్ధిగా డైనింగ్ టేబుల్ పై కూర్చుని భోజనం చేయడంలో విచిత్రమేమీ ఉండదు. కానీ మనలాగే ఏదైనా మూగజీవి చేసిందంటే అది నిజంగా ఆశ్చర్యపోవాల్సిన విషయమే. అది కూడా ఒక కోతి చేసిందంటే చూసేందుకు నిజంగా విచిత్రంగా, షాకింగ్గా ఉంటుంది. ఎందుకంటే వానర చేష్టలు మనందరికీ తెలిసిందే. కోతి చేష్టలతో మనుషుల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుంటాయి. కానీ కర్ణాటకలోని ఒక హోటల్లో ఆకలితో ఉన్న ఒక కొండముచ్చు ఏం చేసిందో చూపించే వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్గా మారి చక్కర్లు కొడుతోంది. వైరల్ వీడియోలోని ఈ దృశ్యాన్ని పెట్ అడాప్షన్ బెంగళూరు వారి ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈ దృశ్యాన్ని వివరిస్తూ దయగల హోటల్ సిబ్బంది లోపలికి వచ్చిన కొండముచ్చు అక్కడి నుంచి వెళ్ళగొట్టలేదని రాశారు. బదులుగా వారు దానికి ప్రేమగా ఆహారం అందించారు. హోటల్లో అచ్చం మనిషిలానే కూర్చొని ఆ కొండముచ్చు హాయిగా లాగించేసింది. తింటున్నంతసేపు ఎటువంటి గొడవ, అల్లరి చేయకుండా బుద్ధిగా టిఫిన్ భుజించింది. ఇదంతా చూస్తున్న హోటల్ సిబ్బంది సంతోషంగా ఉన్నారు. కస్టమర్లు సైతం ఆనందంగా నవ్వుతూ చూస్తుండిపోయారు. వీడియో వైరల్గా మారడంతో దేవుడు దుకాణదారుణ్ణి ఆశీర్వదించాడు అని ఓ నెటిజన్ కామెంట్ చేశాడు. ఈ అందమైన క్షణంలాగే మనమందరం మరింత కరుణ, సౌమ్యత, వినయంగా ఉండటం నేర్చుకుందామంటూ చాలామంది కామెంట్లు చేశారు.